కోరిక మేరకు డిసెంబర్ చివరి వారానికి గ్రూప్ రెండు పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి ఫోన్ చేసి అవకాశం ఉంటే వాయిదా వేయాలని సూచించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లెం లేదు నేను అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ వచ్చారు రిక్వెస్ట్ ఏంటంటే ప్రెజర్ ఎక్కువ అవుతూ ఉంది గ్రూప్ టూ ఎగ్జామ్ ని డిసెంబర్ వరకు ఏమైనా పోస్ట్పోన్ చేయడానికి అవకాశం పోస్ట్ పోస్ట్పోన్ చేస్తే గ్రూప్ త్రీ అయిన తర్వాత వాళ్ళకి వెసులుబాటు బాగా ఉంటది తద్వారా వాళ్ళందరూ కూడా వితౌట్ ఎనీ మెంటల్ గ్రూప్ త్రీ యాసిజ్ గా అట్లాగే ఉంచి గ్రూప్ టూ ఒక్కదాన్ని మాత్రం కొంత మినిమం థర్టీ ఫార్టీ డేస్ గ్యాప్ ఉండేటట్టుగా పెట్టి ప్రతి ఎగ్జామ్ కి చేయమని అడుగుతా ఉన్నారు వాళ్ళు సో ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ ఆ రకంగా కొంత ప్లాన్ చేసి చేయడానికి అవకాశం ఉంటే డిసెంబర్ లో పర్వాలేదు అని అంటున్నారు ఇది మనకి ఎట్లా గ్రూప్ త్రీ వచ్చేసి లెవెన్త్ మంత్ ఉంది కదా సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ గ్రూప్ త్రీ ఉంది మనకి ఓకే సిక్స్టీన్త్ అండ్ సెవెంటీన్త్ ఉన్నా కానీ ఒక 30 డేస్ వ్యాపొనిటట్టు ఉంటారు సర్ కొస సో డిసెంబర్ లో వి కూడ్ జోకె సర్ అట్లా ఒకసారి ఆలోచిం చేసి రీషెడ్యూజ్ చేసుకొని చేయ ఇవ్వాత్ర ఇవ్వాత్ర అవకాశం ఉన్న వెస్ల్ పార్ట్ ఉన్నా అట్లా చేయ ప్లీజ్ ఎగ్జామిన్ యా యా థాంక్యూ పోస్టు అనేది పబ్లిక్ సర్వీస్ అది గవర్నమెంట్ లో ఏ డిపార్ట్మెంట్ ఎత్తుకొని సార్ లిస్ట్అవుట్ మార్చిలో ఇచ్చారు సార్ మార్చిలో ఇచ్చారు సార్ జీవో లెకెట్స్ తీసుకోమని చెప్పారు సబ్మిట్ చేశాం సార్ నేనేం చెప్పా మీకు సాధ్యం వరకు ఈ రాష్ట్రంలో చదువు ప్రతి బిడ్డ చదువుకోవాలి చదువుకున్న వాళ్ళందరికీ ఏదో ఒక రకమైన ఉపాధి దొరకదు ఉద్యోగమా లేదా అన్ఎంప్లాయ్మెంట్ స్కీమా ప్రైవేట్ సెక్టరా ఏదో దాంట్లో మాత్రం దీస్ రిసోర్సెస్ థ్యాంక్ యూ చదువుకోండి And I wish you all the best of